శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు ముప్పై నాలుగో రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. సోమవారం మిథిలా నగర్ లో అన్నప్రసాద వితరణ కార్యక్రమం శ్రీధర్మశాస్త్ర సేవాసమితి మిత్రబృందం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని నెల ఇరవై ఐదో తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగించిందని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత శ్రీ మీనాక్షి కన్స్ట్రక్షన్స్ అధినేత పెద్ది రమేష్, శ్రీమతి మీనాక్షి దంపతులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో మొదలు పెట్టడం శుభ పరిణామం అన్నారు.
స్వామి మారే, స్వామి మారే, అభిషేకం, పుష్పాభిషేకం, చందనాభిషేకం, అభిషేకం, కర్పూర దీపం, కర్పూర దీపం. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ హా స్వామియే, ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే, ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే, ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, స్వామియే, ఓం శ్రీ స్వామియే. జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, కాశీ అన్నపూర్ణ మాతాకి, మురుగనుకు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఇరుముడిగట్టు, కత్తుంగట్టు, కల్లుం ముల్లుం ఏంది విడయ్యా, దేహ బలందా యారై కానా, స్వామి కండల్, స్వామి మారే, అయ్యప్ప మారే.
అయ్యప్ప. శ్రీధర్మశాస్త్ర సేవాసమితి ఆధ్వర్యంలో సితారా సెంటర్ మిథిలానగర్ రాజుగారి ఫ్లాట్ నందు గత నెల ఇరవై రెండో తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు భవానీలకు, స్వాములకు, శివస్వాములకు అన్నప్రసాదం సమర్పించడం జరుగుతుంది స్వామి. ఇది మొత్తం ముప్పై ఐదు రోజులు స్వామి క- మా సంకల్పము. ఈ రోజు ముప్పై నాలుగో రోజు స్వామి. గత ముప్పై మూడు రోజులుగా చాలా విశేషంగా స్వాములు అందరు రావడం, ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించడం జరుగుతుంది స్వామి. ఈ నెల ఆ, రేపటితో ఈ కార్యక్రమం ముగుస్తుంది స్వామి. ముప్పై తారీఖు, ముప్పై ఐదవ రోజు అంటే ఈ నెల ఇరవై ఐదో తారీఖు. ఈ రోజు మనకి అన్నప్రసాదం సమర్పించిన వారు మీనాక్షి కన్స్ట్రక్షన్స్ అధినేత శ్రీ పెద్ద రమేష్ గారు మరియు శ్రీమతి మీనాక్షి గారు స్వామి. వారికి, వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు కలగాలని మనందరం కోరుకుందాం స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.